నమస్కారం అండి Chimmapudi Media వారికి. ఈ కథ పేరు Christmas Party. కథ కథనం రెండు కూడా నేనే. నా పేరు సరోజ కొమరవోలు, నివాసం టొరంటో, కెనడా. ఆ రోజు రాత్రి ఏడున్నర గంటలకు డాక్టర్ మిత్ర, డాక్టర్ పరీనా వాళ్ళ బేస్మెంట్లో పెద్ద ఆర్భాటంగా పిల్లల కోసం పార్టీ అరేంజ్ చేశారు. ఆరున్నర అడుగుల ఎత్తు ఉన్న పైన్ క్రిస్మస్ ట్రీ, దానికి చిన్నవి పెద్దవి అందమైన కలర్ఫుల్ బాల్స్ చక్కగా హ్యాంగ్ చేసి పైన క్రిస్మస్ గార్లాండ్ వేసి ఆకులన్నిటికీ నీలిరంగు లైట్లు అమర్చారు. గెస్ట్లందరూ ఒక్కరొక్కరే వచ్చి కార్లు పార్క్ చేసి, వావ్ వావ్ గ్రేట్, భలే ఉందే ల్యాండ్స్కేపింగు, అబ్బా look at this decoration, what's this wreath, ఆ స్నోమ్యాన్ చూడండి ఎంత బాగుందో అని మాట్లాడుకుంటూ మిత్రా గారి ఇంట్లోకి అడుగుపెట్టారు. పిల్లలందరినీ బేస్మెంట్లోకి వెళ్ళమనండి చెప్పింది పరీనా. పిల్లలందరూ క్రిస్మస్ కుక్కీలు తీసుకుని కిందికి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళందరూ లివింగ్ రూమ్లో కొందరు, ఫ్యామిలీ రూమ్లో మరికొందరు, ఫార్మల్ డైనింగ్ రూమ్లోను కిచెన్లోను బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కొందరు కూర్చుని soft drinks, wine, cheese and crackers, veggie samosa, mini దోశలు, గారెలు, జీడిపప్పు పకోడీలు తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. పరీనా వెళ్ళి పిల్లలందరికీ చీజ్ పిజ్జా చిన్న చిన్న ముక్కలు కోసి ప్లాస్టిక్ గ్లాసులో కోక్ పోసి ఇచ్చి మళ్ళీ పైకి వచ్చింది. పిల్లలకి ఫోమ్ కప్పులో ఇచ్చారా కోక్ అడిగింది డాక్టర్ చిక్కుళ్ళ ప్రతిభాసుందరి. కొన్ని ప్లాస్టిక్వి మరికొన్ని ఫోమ్వి చెప్పింది పరీనా. మా వెధవ ఫోమ్ కప్స్ తింటాడండి అంటూనే మెరుపులాగా కిందికెళ్ళింది డాక్టర్ చిక్కుళ్ళ. అప్పటికే వాళ్ళ రెండున్నరేళ్ల పిల్లవాడు హిమాల్, మూడున్నరేళ్ల పిల్లవాడు మహిన్ కోక్ గడగడ తాకేసి కప్పుల్ని కొరుకుతున్నారు. వెదవల్లారా, నేను కాస్త అవతలికి వెళ్తే చాలు మీరు చెలరేగిపోతారు అంటూనే వాళ్ళ నోళ్లు చెక్ చేయడం మొదలుపెట్టింది. హాయ్ గాయ్స్ అంటూ పిల్ల మూకంతా ఒకరినొకరు పలకరించుకుని ఆటల్లో పడ్డారు. పిల్లల పర్యవేక్షణకి ఆ మధ్యనే ఇండియా నుండి వచ్చిన డాక్టర్ పంచాగ్నుల చతుర్వేది గారి అమ్మగారిని పెట్టారు. పిల్లలందరూ వాళ్ళని అమ్మమ్మ నానమ్మ అని పిలవాలని కూడా చెప్పారు. సరే అన్నారు ఆ నలభై మంది పిల్లలును. అమ్మమ్మ నానమ్మ come and play with us అని పిలిచారు. నేను ప్రిటెండ్ డాక్టర్ని అమ్మమ్మ, నువ్వేమో పేషెంటు, ఓపెన్ your eyes చెప్పాడు ఒక పిల్లవాడు. ఒరే ఒరే కాసేపు నన్ను డాక్టర్గా ఉండనివ్వరా, నా బాబు కదూ, ఆ స్టెటస్కోప్ ఇటు ఇవ్వరా బతిమాలింది అమ్మమ్మ. నో నో నో, పోరా వెధవా, బ్రతిమాలే కొద్దీ మరీ చెట్టెక్కి కూర్చుంటున్నావు. I can also say వెధవ నువ్వు అనకూడదు. Why not? You are so big and you are saying that. నేను అంటాను. నేను ఇవ్వను నా steth. You are only a patient and I'm a doctor. అట్లాగైతే నేను నీతో ఆడను చెప్పింది అమ్మమ్మ. Okay fine. ఓరి నీ దుంప తెగ. What is దుంప తెగ అమ్మమ్మ? My mummy says బంగాళదుంప, చామదుంప, చిలకడ దుంప. They are really tasty. ఈ దుంప తెగ నేను ఎప్పుడు తినలేదు. I will ask mummy to cook one day this దుంప తెగ. You can also come and eat. ఓర్ని బండపడా ఈసారి మనసులో అనుకుంది పార్టీ అమ్మమ్మ. ఏ కృష్ణ, ఇది రాధాకృష్ణ డ్యాన్స్ చూడు, అట్లా చెయ్యరా, ట్రై చెయ్యరా చెప్పింది పార్టీ నానమ్మ. I don't have Radha to dance like that నానమ్మ, సీరియస్గా మొహం పెట్టి చెప్పాడు మూడేళ్ల Krishna. Hey ma'am, I want to play police officer game with you. ఇంకెవరితో అన్నా ఆడుకోరా నాయన అంది అమ్మమ్మ. No no, I want to play only with you అన్నాడు ఆ పార్టీ మనవడు. సరే అని లేని జుట్టు పీక్కుంటూ వచ్చింది ఆ బట్టతల అమ్మమ్మ. టేబులు కుర్చీ వేసి కూర్చున్నాడు కృష్ణ. పోలీస్ ఆఫీసర్ జాకెట్ లాంటిది వేసుకుని వచ్చాడు పైన. Hey ma'am, I can help you. I'm a police officer. Okay okay, there is a fire in my house, can you help me? Krishna toy phone తీసుకుని, hi guys, there is a fire accident in Scarborough near Centenary Hospital. Okay ma'am, they will help you. Thank you thank you. Hi police officer, ఎవరో నా ఇంట్లోకి వెళ్ళి నా టీవీ దొంగిలించారు, నాకు హెల్ప్ చెయ్యి, ఆ బ్యాడ్ పీపుల్ని పట్టుకోండి. They are not bad people ma'am, వాళ్ళకి టీవీ లేదు అందుకని నీ టీవీ తీసుకువెళ్ళారు. ఇదిగో డబ్బు, కొత్త టీవీ కొనుక్కో. Relax relax ma'am, ఇదిగో ఈ డబ్బు తీసుకో, కాఫీ తాగు. పోలీస్ ఆఫీసర్లు కాఫీ కూడా ఇస్తారా అడిగింది అమ్మమ్మ. పోలీస్ ఆఫీసర్లు అన్నీ చేస్తారు అంటూ చిన్న ప్లాస్టిక్ కప్పులో టీ పోసినట్లుగా చేసి అమ్మమ్మకిచ్చాడు. అమ్మమ్మ కూడా ఆ ఉట్టిట్టి టీ టీని ఉట్టిట్టిగానే తాగింది. హాయ్ పోలీస్ ఆఫీసర్, నా కారు ఎవరో డ్యామేజ్ చేశారండి. Okay okay, where is your car, I can go and fix it అని అటు వెళ్ళి ఒకసారి బేస్మెంట్ అంతా తిరిగి వచ్చి, I fixed your car ma'am అని చెప్పాడు. అమ్మమ్మ ఆశ్చర్యాన్ని నటిస్తూ, ఓ మీరే ఫిక్స్ చేశారా, మెకానిక్ ఉన్నాడు అనుకున్నానే. No no, police officer can do anything and everything anywhere. నాలుగేళ్ల జెనీఫర్, అదే వయస్సున్న శ్రీనివాస్ డాక్టర్ ప్లే మొదలుపెట్టారు. శ్రీని అంటున్నాడు, నేను డాక్టర్ని. నేను కూడా డాక్టర్ని అంది Jennifer. No, you can't be a doctor, you are only a nurse. Why అంటూ బిక్కమొహం పెట్టింది జెన్నీఫర్. ఆడపిల్లలు నర్సులే కావాలి కానీ డాక్టర్లు కాకూడదు. జెన్నీఫర్ గట్టిగా ఏడుస్తూ, నో I want be a doctor, no I want be a doctor అంటూ ఇంకా గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది. ఎంత గట్టిగా ఏడ్చిందంటే ఆ ఏడుపుకి పైన ఉన్న వాళ్ళ అమ్మ అరీను, వాళ్ళ నాన్న డాక్టర్ లక్కరాజు హడావుడిగా కిందకు పరిగెత్తుకొచ్చారు. ఆ రోజు పార్టీకి హెల్ప్ చేయడానికి వచ్చిన క్రిస్టీనా పెద్ద పెద్ద మసాలా దోశలు కొన్ని, చిన్న చిన్న దోశలు కొన్ని ట్రేలో పెట్టుకుని కిందకు తీసుకువచ్చింది. నాకు పెద్ద దోశ కావాలి అన్నాడు శ్రవణ్ చెప్పాడు. నాకు కూడా పెద్ద దోశే కావాలి అన్నాడు రోహిత్. నువ్వు పెద్ద దోశ తినకూడదు, because you are only three years old and I am big, I am six years old, so I can have a big dosa too అంటూ కింద పడి దొర్లుతూ గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు రోహన్. క్రిస్టీ నాకేం చేయాలో తోచక క్రిస్టీ సారీ క్రిస్టీ నాకేం చేయాలో తోచక ఆ దోశల ట్రే అక్కడే టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. శ్రవణ్ వెళ్ళి పెద్ద దోశ తెచ్చుకుని రోహన్కి చిన్న దోశ తెచ్చి ఇచ్చాడు. దాంతో రోహన్ ఏడుపు తారస్థాయిని చేరుకుంది. రెండేళ్ల శైలి తన టాయ్ స్ట్రోలర్లో తెచ్చుకున్న ఐదారు బొమ్మలు బయటకు తీసి వాటికి జుట్టు దువ్వి స్నానం చేయించి నైట్ డ్రెస్సులు వేసి బెడ్స్ మీద పడుకోబెట్టి కంఫర్టర్ కప్పి లాలీ లాలీ అంటూ వటపత్ర సాయికి వరహాల లాలి అంటూ అందుకుంటూ తను కూడా వాటి పక్కన కొంచెంసేపు పడుకుని లైట్ ఆపి బేబీ is sleeping hush అంటూ తన మమ్మీ దగ్గరకు పెడతానంటూ పైకి వెళ్ళింది. మా లిటిల్ మమ్మీ వచ్చిందండి అని ఎవరితోనో చెబుతూ శైలిని ముద్దుగా ఎత్తుకుంది వాళ్ళ అమ్మ ఉషాబాల. రాత్రి పదకొండు గంటలైంది. Naan, malai kofta, Spanish rice, idli, lasagna, rice noodles, white బ్రెడ్తో చేసిన chutney, sandwich, mango milk shake వగైరాలతో dinner ముగించి అక్కడే ట్రేలో ఉన్న కిళ్ళీలు వేసుకున్నారు కొంతమంది. What is that అడిగాడు డాక్టర్ రాబర్ట్. ఇండియాలో ఏదైనా పెద్ద డిన్నరు లేదా పార్టీ తరువాత ఇది వేసుకుంటారు. దీనిని పాన్ అని కూడా అంటారు చెప్పారు డాక్టర్ మిత్ర. ఆ మధ్య ఈ కిళ్ళీ వేసుకోవడం వల్ల నాకు నోరంతా పాడైపోయింది. రెండు నెలలు బాధపడ్డాను. అప్పుడు మా ఫ్యామిలీ డాక్టర్ నన్ను ఓరల్ సర్జన్ దగ్గరకు పంపించింది. నన్ను చూడటంతో ప్యాన్ వేసుకున్నారా ప్యాన్ అని అడిగాడు డాక్టర్. ముందు నాకు అర్థం కాలేదు. జన్మలో ఎప్పటికీ వేసుకోకండి ఆ ప్యాన్ అంటే పాన్ అని అర్థమైంది. అనటమే కాకుండా మీరు చాలా అదృష్టవంతులు, చాలామంది ఈ పాన్ తినడం వల్ల క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు అని చెప్పాడు అన్నది ఉమామహేశ్వరి. మిత్ర పరీనా అందరికీ చెప్పి thanks అంటూ మళ్ళీ ఇంకొకసారి చెప్పి వైన్ బాటిల్స్ ఇచ్చి గుమ్మం దాకా సాగనంపారు. బయట స్నో పడుతూ ఎంతో ఆహ్లాదంగా ఉండి చూడటానికి పిల్లల్లో చాలామంది నిద్రపోవడంతో వాళ్ళ నాన్నలు పిల్లల్ని ఎత్తుకుని తీసుకువెళ్ళి కారు సీట్లలో పడుకోబెట్టారు.
ఈ మొదలైన పనులన్నీ యథాప్రకారం చకచకా జరిగిపోయాయి. పార్టీ అమ్మమ్మ నానమ్మలు వాళ్ళ కొడుకులతో ఇళ్లకు వెళ్ళిన తరువాత కూడా ఈ పార్టీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఇంగువ గారి అమ్మ ఇంకా ఎక్కువగా ఆలోచిస్తూ పిల్లల ప్లే రూమ్లోకి వెళ్ళి రకరకాల బొమ్మలతో ఆడుకోవడం మొదలుపెట్టింది. చతుర్వేది గారి అమ్మగారు యుఎస్ఏ పజిల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. మొత్తం మీద ఈసారి అమ్మమ్మ నానమ్మలు ఆ రోజు నిద్రపోలేదు. పసితనంలో వారు కని విని ఎరుగనటువంటి ఆ బొమ్మలతో చాలా ఎంజాయ్ చేశారు.